మంది 9 మంది ప్లాట్లు ఉన్నాయి. ఉన్నదే 900 కదా. అంటే ఈ రాళ్ళు గుట్టలన్నీ బాగా చేసిన నేను, ఇక నాకు అదొకటే దొరికిందా? అదొకటే దొరికిందా? నీ ఇంటి పక్కన ఏదైతే సుల్తాన్ నగర్ అని చెప్పేసి గతంలో 2004లో నేను అది అక్కడ అందరికీ నేను పట్టాలు ఇప్పించి, అంటే సారీ పట్టాలు రాలేదు, వాళ్ళని అక్కడ ఉంచిన, వాళ్ళే అందరూ ఇల్లు వేసుకుని దాంట్లో బతికిరు. తర్వాత దాని మీద ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు దీన్ని డిస్మెంటల్ చేయాలి, తీసేయాలని చెప్తే వాళ్ళకి అండగా నిలబడి నేను కోర్టులో పోయి 3 లక్షల రూపాయలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అప్పట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు 3 లక్షలు ఇస్తే కోర్టు నుంచి వీళ్ళకి స్టే తీసుకొచ్చి వాళ్ళని అక్కడే ఉంచిన. అందులో నా తమ్ముడు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా మిత్రులు ఎవరికైనా ఒక్క గజం ఉందా? నేను ఇక్కడ ఇంకొక ఈ పాత్రికలు మిత్రులు మీ అన్నలు అందరికీ ఎదురుగా ఒక్క సూటిగా ఒక మాట చెప్తున్నా. నేను కబ్జాలు కానీ భూదందాలు కానీ ఎవరి దగ్గర పంచాయతీ చేసుకుని 10 రూపాయలు తీసుకున్నాను కానీ ప్రూవ్ చేయండి. నేను మా భార్యని ఇక్కడే తీసుకొచ్చి రాజీనామా చేస్తాను, ఇక్కడికే తీసుకొచ్చి రాజీనామా చేస్తా. 10 గజాలు ఎక్కువ వద్దు, జిల్లా మొత్తం మీద 10 గజాలు నేను కానీ నా మనుషులు కానీ ఎక్కడైనా తీసుకున్నట్టు ఉంటే నాకు చెప్పండి. నేను మొత్తం మొన్న కూడా అన్నా సిద్ధం, మీ పార్టీ ఆఫీస్కి రమ్మన్నా సిద్ధం, లేదని ఎక్కడైనా కూర్చుందన్నా సిద్ధం. గాంధీ చౌక్ గాంధీ గారు బొమ్మ ఎదురుగా కూర్చుందాం పట్టు, నీ నిజాయితీ ఏందో నేను తీసుకొస్తా, నా నిజాయితీ ఏందో నేను తీసుకురా. ఎంత దౌర్భాగ్యం అంటే ఇప్పుడు అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయికి చెప్తున్నాడు, గతంలో నేను హైదరాబాద్ ఉన్నానండి, నేను హైదరాబాద్లో రేణుకా చౌదరి గారి దగ్గర మేడం దగ్గర కూర్చొని మాట్లాడుతున్నా. మా తమ్ముడు గతంలో వీళ్ళకి ఒక 5 లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ డబ్బులు గాంధీ చౌక్ వాళ్ళ దగ్గర ఇప్పించిండు. ఆ తర్వాత వీళ్ళు డబ్బులు కట్టలేకపోతే దాన్ని ఒక బేరం మాట్లాడుకొని మళ్ళీ డబ్బులు వీళ్ళకి ఇప్పించి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఎవరు ఫస్ట్ గాంధీ చౌక్ వాళ్ళు చేసుకున్నారు, తర్వాత మా తమ్ముడు మాట్లాడి చేసుకున్నాడు. దానికి ఈ అమ్మాయి చెప్తుంది పాపం వాళ్ళు చదువులేదన్నారు. ఇప్పుడు పాపం పొద్దున ప్రెస్ మీట్ పెడితే ఆమె చదువుకోలేదన్నారు. ఇందులో చూసుకోండి, మీ అందరికీ ఒక కాపీ ఇస్తా. భవానీ అని చెప్పేసి అమ్మాయి ఇంటర్ చదువుకుంది, అమ్మాయి సంతకం పెట్టింది. ఇందులో ఎంత దౌర్భాగ్యం చూడండి. వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఉంది, వీళ్ళందరినీ మోసం చేసి తీసుకున్నాడండి. రిజిస్ట్రేషన్ బాజాప్తా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుపోయి ఎన్ఓసి చేయించుకుని వచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు గాంధీ చౌక్ వాళ్ళు. మీ అందరికి ఒక కాపీ ఇస్తా. రెండో విషయం వచ్చేటప్పుడు పాపం ఆయన ఎవరో ఉద్యోగాలకు డబ్బులు ఇచ్చారని చెప్పేసి అంటున్నాడు. వాడు మా డివిజన్లో తిరుగుతుంటే బీదవాడు ఒక న్యాయం జరిగిందని ఒకటి చెప్తే వానికి అటెండర్గా పెట్టియమని చెప్పి వాడితే వాడు డబ్బులు ఇచ్చిండు, వాడు దానికి చేయలేదు. మళ్ళీ వాడిని గట్టిగా చెప్పించి వాడి డబ్బులు నేను వాళ్ళకి రిటర్న్ ఎప్పుడో ఇప్పించేసాను. ఎక్కడ కూడా అన్యాయం నేను నా డివిజన్లో ఒక్క రూపాయి కూడా అవినీతి కానీ.